అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలకు నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేను నుంచి వీటిని సరఫరా చేయనున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రాథమిక తరగతుల విద్యార్థులకు నోటు బుక్స్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒకటి నుంచి ఐదో తరగతి విద్యార్థులకు కూడా ఈ ఏడాది నుంచే నోటు పుస్తకాలు అందించేలా ఏర్పాట్లు చేశారు. ఇంతకు మునుపు ఆరు నుంచి పదో తరగతి విద్యార్థులకే వాటిని ఇస్తుండగా ఇకపై ప్రాథమిక తరగతుల విద్యార్థులు కూడా ఇవ్వనున్నారు. తద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే ఎనిమిది లక్షల అరవై వేల మంది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండనుంది. ఈ మేరకే ఇటీవల డిఈఓలతో జరిగిన ఆన్లైన్ సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా పలు విషయాలను వెల్లడించారు. ఒకటి నుంచి రెండో క్లాసు విద్యార్థులకు మూడు నోటు పుస్తకాలు, మూడు నుంచి ఐదో తరగతి విద్యార్థులకు నాలుగు చొప్పున నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేను నుంచి వాటి వాటి జిల్లాలకు వీటిని సరఫరా చేయనున్నారు. అంతేకాకుండా వర్చువల్ మీటింగులు ప్రతి శుక్రవారం అన్ని పాఠశాలలు తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించాలని డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ముప్పై తేదీల్లో జూన్ ఆరున పేరెంట్స్ టీచర్స్ మీటింగును నిర్వహించాలని. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలోని సర్కారు బడుల్లో టెన్త్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి స్కూల్ వారీగా ఫెయిల్ అయిన విద్యార్థులు సుమారు ఇరవై వేల మంది విద్యార్థులు ఉండగా వారికి జూన్ మూడు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఫెయిల్ అయిన విద్యార్థులను పాస్ చేయించడమే లక్ష్యంగా క్లాసులు నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. ఏ సబ్జెక్టులో ఫెయిల్ అయితే ఆ సబ్జెక్టు టీచర్ బాధ్యత వహించి క్లాసులు నిర్వహించేలా గైడెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇంతకు మునుపు ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలు ఆరు నుంచి పదో తరగతి వరకు మన నోటు పుస్తకాలు పంపిణీ చేయడం అనేది జరిగేది. అయితే ఈ సంవత్సరం అయితే ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలకు కూడా నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.